రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని బీజేపీ నాయకులు ఎర్రం మధు ఆధ్వర్యంలో మహిళలకు ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ఆవరణలో బీజేపీ నాయకుడు ఎర్రం మధు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలో గ్రామ మహిళలు, యువతులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా ముగ్గులు వేసి ఆకట్టుకున్నారు. కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ గ్రామస్తులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకోవడం సంతోషంగా ఉందని, మహిళలు, యువతులు సాంప్రదాయ దుస్తులు ధరించి పండుగ వేడుకలను నిర్వహించుకోవాలని కోరారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎర్ర మహేష్, బీజేపీ అర్బన్ మండల మాజీ అధ్యక్షుడు చింతపల్లి వెంకటేశ్వరరావు, మోహన్ రావు, రంగు సురేష్, ప్రభాకర్ రెడ్డి, గడ్డమీది మహేష్ గ్రామస్తులు పాల్గొన్నారు.
వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు, దయచేసి అందరూ పేరు పేరున గారు రమేష్
తల్లులకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రామన్న గారికి, అలాగే రాష్ట్ర మహేష్ బాబాయ్ గారికి మరియు పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు సంక్రాంతి అంటే ముగ్గుల పండుగ అనే సంతోషంతో మహిళలు జరుపుకుంటున్న సంతోషంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ వారికి అనుపురం గ్రామ పంచాయతీలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇంతమంది పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషం. అలాగే ప్రతి పండగకి ఇంతకు మించిన విధంగా మేము కూడా పూర్తి సపోర్ట్ చేసుకుంటూ ఒక బాధ్యత పరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు, మహిళా అక్క చెల్లెలకు పేరు పేరున నమస్కారం.
చాలా సంతోషం. ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈ సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకోవడం మరి హిందూ సంస్కృతి సంప్రదాయాల భాగంగా మనకున్నటువంటి సంస్కృతిని కాపాడడం లక్ష్యంగా ఇది గ్రామ స్థాయి నుంచి మరి జాతీయ స్థాయిలో కూడా ఎక్కడికెక్కడ మరి మహిళా సోదరులు ఈ యొక్క పండుగ జరుపుకుంటారు. చాలా సంతోషం. మరి యొక్క ఈ పండుగను మరి మన గ్రామంలో ఈ ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం, ఈ చిన్నారులందరూ కూడా మరి పాల్గొనే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం, వీళ్ళందరూ కూడా ఉత్సాహాన్ని నింపే విధంగా మరి ప్రైజెస్ ఏర్పాటు చేయడం కూడా నిజంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు మధు గారికి మరి అభినందనలు తెలియజేస్తూ.
ఇలాగే ఎప్పుడు కూడా ఈ సంక్రాంతి పండుగ కానీ వివిధ పండుగలను కూడా మరి ఉత్సాహంగా గ్రామస్తులం అందరూ కూడా మరి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసిగా పాల్గొని రాబోయేటువంటి రోజులలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా గ్రామంలో అందరం కూడా మరి మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ, వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క వాతావరణం కొనసాగించాలని ఈ సందర్భంగా మరోసారి రాష్ట్ర ప్రజానికానికి అలాగే వేములవాడ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మహిళా సోదరులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ధర్మాన్ని, సంస్కృతిని, లేకుంటే మన నడవడికను మొట్టమొదటి నేర్పేది తల్లి, తర్వాతనే గురువులు, స్కూళ్ళు అవన్నీ కూడా. అదే గ్రామాల ఒక ప్రత్యేకత. అంటే ధర్మాన్ని, సంస్కృతిని కాపాడాలంటే కూడా గ్రామీణ వాతావరణమే కావాలి. మరి సంస్కృతికి వారసత్వం కొన్ని లక్షల సంవత్సరాలుగా మనం కాపాడుతూ ఉన్నాం. ప్రత్యేకంగా ఆడవాళ్లకు పండుగ సంక్రాంతి, తర్వాత బతుకమ్మ పండుగ. ఇక మగవాళ్ళకు మాకు చాలా ఉన్నాయి, రోజు పండుగలే మాకు. పండుగలు అంటే ఏం లేదు, మంచి జోరుగా దావత్ చేసుకున్నాడు, సాయంత్రం కూడా రెండు గొర్రెలు పోయాలి, పోయి చేసుకున్నాడు. అయితే ధర్మాన్ని మనందరం కూడా కాపాడుకోవడానికి మనందరం కూడా సహకరించాలి. నేను తల్లులకైతే ప్రత్యేకంగా నమస్కారం పెట్టి చెప్తా ఉన్నా, ఆడపిల్లలకు విద్యాబుద్ధులు ఇంట్లో అవన్నీ కాకుండా సంస్కారం నేర్పే ప్రయత్నం చేయాలి. కనీసంగా స్కూల్కి వస్తే స్కూల్ డ్రెస్ ఇస్తారు కానీ గుడికి పోతే కుంకుమ బొట్టు పెట్టుకోమని మాత్రం చెప్తలేరమ్మ మీరు. మినిమం నేను చాలా వరకు నేను రోజు దేవాలయానికి పోతే ఆడపిల్లల్ని అడుగుతా, తల్లి చిన్నపిల్లలు మీరు స్కూల్కి పోతే స్కూల్ యూనిఫామ్ వేసుకుంటారా లేదా? యూనిఫామ్ లేకుండా ఒక స్కూల్కి రానినప్పుడు భగవంతుడి దగ్గరికి ఒక అర్చకుడు కూడా కుంకుమ లేకుండా గాజులు లేకుండా మనం ఎందుకు రానియాలి? మనం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన ధర్మం మనది కాదా? మరి వాళ్ళకి ఎవరు చెప్పాలి? తల్లులే చెప్పాలి. ఇంట్లో వేరే వాళ్ళు అనుకరణను నాగరికత అనుకుంటే మారిన భావజాలం. అసలు నాగరికత అంతా మానవత్వం, మానవత్వం లేని నాగరికత ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా ఇమడతలేదు కనుక మరి కింది స్థాయికి వెళ్ళే ఇక మీకన్నా చీర కట్టు నేర్పుతా ఉన్నారు. ఆడిపిల్లలు పెళ్లి చేయాలంటే కనీసంగా ఏ మాత్రం కూడా బయటికి వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళే చీర కట్టాలి. ఆ పరిస్థితి దాపురించింది వాళ్ళ ఈ ధర్మానికి, సంస్కృతి. మరి దాన్ని కాపాడాల్సిన అందరం కూడా ఆ బాధ్యత ప్రత్యేకంగా తల్లుల మీద ఉంది కనుక దీన్ని విమర్శగా భావించకుండా దయచేసి, అది విమర్శ కాదు. మనం అందుకే ఎక్కడికి పోయినా కనుక ట్రెడిషనల్గా సాంప్రదాయం మన గౌరవం, భారతదేశం అంటేనే చీరకట్టు. ఆ సనాతన ధర్మం మనం కాపాడుతూ ఉన్నారు. రకరకాల భగవంతుని దేవుని పూజించిన ధర్మ మూలం మాత్రం ఒకటే. మరి దాన్ని కూడా మనందరం కాపాడాలని కూడా మనందరికీ కోరుతూ మరొకసారి మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.